అమావాస్య రాత్రి భయంకరమైన గుడిసె. వంశీ అతని స్నేహితులు ఐదుగురు విహారయాత్ర కోసం అడవి ప్రాంతానికి వెళ్లారు. అక్కడ ఒక పాత గ్రామం ఉందని, ఆ గ్రామంలో ఓ గుడిసె ఉందని విన్నారు. కాని ఆ గుడిసె దగ్గరకు వెళ్ళొద్దని గ్రామస్తులు వారితో చెప్పారు. అది ఒక శాపగ్రస్త గుడిసె, అక్కడికి వెళ్లిన వాళ్లు తిరిగి రాలేదు అని గ్రామ పెద్ద చెప్పుకొచ్చారు. అయితే వంశీ టీం ఆ మాటను లెక్కచేయలేదు. రాత్రిపూట అమావాస్య చీకటిలో గుడిసె వద్దకు వెళ్లారు. గుడిసె తలుపు పాతదైన తలుపు సడలగానే తెరుచుకుంది. లోపల వెళ్ళగానే వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయింది. కొందరు ఈ విషయం గమనించకపోవచ్చు, కానీ వంశీకి స్పష్టంగా తెలిసింది, ఆ వాళ్లు ఒంటరిగా లేరు. గోడల మీద నల్లటి చేతుల ముద్రలు కనిపించాయి. ఒక్కసారిగా ఎవరో నెమ్మదిగా నవ్వుతున్న శబ్దం వినిపించింది. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అందరూ భయంతో బయటకు పరిగెత్తేలోపు తలుపు బిగిగా మూసుకుపోయింది. లోపల ఒక ఆకారం కదులుతున్నట్టు కనిపించింది. అది ఒక ముసలావిడి రూపంలో ఉంది, కాని దానికి కళ్ళు లేవు. ఆమె నెమ్మదిగా ముందుకు వచ్చి వంశీ చెవిలో ఊదేసింది. మీరు ఇప్పుడు నా వంశానికి చెందినవారు, మీరు ఎవరూ తప్పించుకోలేరు అని శబ్దం చేస్తుంది. దాన్ని చూసిన అందరూ భయంతో గట్టిగా కేకలు వేయగా ఒక్కసారిగా గుడిసె మొత్తం ఊగిపోయింది. అందరూ నిశ్శబ్దంగా పడిపోయారు. మరుసటి రోజు గ్రామస్తులు గుడిసె దగ్గరకు వచ్చేసరికి లోపల ఎవరూ కనిపించలేదు. గోడమీద రక్తంతో రాసిన మాట, ఇంకో రాత్రి వస్తారా? వంశీ టీం ఎక్కడికి వెళ్లారో విలేజ్ పీపుల్ అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఆ రాత్రి నుంచి గుడిసె దగ్గర వింత సంఘటనలు ప్రారంభమయ్యాయి. ఒక రహస్యమైన శబ్దం. ఒకటో రోజు రాత్రి గ్రామంలో ఒక పెద్ద ఏడుపు శబ్దం వినిపిస్తుంది. ఎవరైనా అర్ధరాత్రి నిద్ర లేచి చూడగానే గుడిసె వైపు ఒక చీకటి ఆకారం ఊగిపోతూ కనిపించింది. అది ఒక నీడలా కనిపించినా ఎవరికైనా దగ్గరగా రాగానే దాని కళ్ళు రక్తం రంగులో మెరుస్తుండేవి. వంశీ టీం ఏమైనా ఆ నీడలో ఉన్నారా, లేక వాళ్లకు ఏదైనా జరిగిందా? గుడిసెలో నుండి వినిపిస్తున్న కేకలు. రెండో రోజు రాత్రి గుడిసె లోపల నుంచి తీవ్రమైన కేకలు వినిపించాయి. ఆ కేకలు వంశీ టీం లో ఎవరో ఒకరిదని గ్రహించిన గ్రామస్తులు గుడిసె వద్దకు చేరుకున్నారు. కాని ఆ తలుపు ఎవరూ తెరవలేకపోయారు. ఆ కేకలు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఒక్క నిశ్శబ్దం.
తదుపరి క్షణం గుడిసె తలుపు తానే తెరుచుకుంది. తరపట్టిన చేతులు. ఒక రైతు ధైర్యం చేసి లోపలికి అడుగు పెట్టగానే ఒక్కసారిగా నేల నుండి రెండు నల్లటి చేతులు పుట్టుకొచ్చి అతన్ని లోపలికి లాగాయి. అతను గట్టిగా కేక వేసినా ఎవరూ అతన్ని రక్షించలేకపోయారు. లోపలికి చూసిన వాళ్లకు షాక్. గోడలన్నీ రక్తంతో తడిచిపోయి ఉన్నాయి. ఇంకా ఎక్కువ మంది భయంతో పరిగెత్తారు. గ్రామ పెద్ద ఆ గుడిసె చుట్టూ ఒక యంత్రం వేసి అందరికీ ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళొద్దని ఆదేశించాడు. కాని రాత్రిపూట ఆ గ్రామంలో వింతగా ఓ మాట ప్రతి ఒక్కరి చెవిలో వినిపించేది. ఇంకా ముగియలేదు, మళ్ళీ వస్తాను.